నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్ పండుగగా ఎక్కడ చూసినా కూడా పొద్దున్నే ఆరు గంటల నుంచి పెన్షన్ కార్యక్రమం విజయవంతంగా నడుస్తూ మన గుంతకల్ నియోజకవర్గంలో కూడా గుంతకల్ పట్టణం కూడా ఈరోజు పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. ఆ పెన్షన్దారులు ప్రతి ఇంటికి పోయి వాళ్ళ కష్టాలు నేను అడుగుతుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఆ బాధ ఎందుకంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన మంచి ఆలోచనతో వీళ్లకు ఆ ప్రభుత్వం రెండు వేల ఇచ్చింది, మూడు వేలు చేసేదానికి ఐదు సంవత్సరాలు పడితే మన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు ఏకదమ్మున వెయ్యి రూపాయలు ఇచ్చి నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇచ్చి ఆదుకుని వాళ్ళ కష్టాలు తెలుసుకున్నాడు. ఎందుకు నాలుగు వేలు పెంచామని చెప్పేసి నేను ఈరోజు ప్రతి గడపలో అడిగితే చెప్పాలంటే చాలా బాధ అనిపిస్తుంది, వర్ణాతీతం అని చెప్పచ్చు. ఎందుకంటే ఆ ఇంటిలో వాళ్ళకి పెద్ద దిక్కు లేక తండ్రి కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, తల్లి కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, బెడ్కే పరిమితమైన వాళ్ళు ఉన్నారు, కొడుకులు పిల్లలు ఉండా కూడా మాకు మాకు ఎవరు చూడలేని పరిస్థితి అని చెప్పేసి చాలా బాధగా ఉంది. మరి మీరందరూ కొడుకులు చూడరు, ఎవరు ఇంట్లో ఎవరు చూడరు, మరి మీకు ఎవరు చూస్తారంటే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చూస్తారని చెప్పడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పేది నేను చెప్పగలను. ప్రతి ఇంటికి పోయినా కూడా మాకు పెద్ద అన్న ఎవరంటే మాకు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన, పెద్ద కొడుకు ఎవరంటే మా కొడుకు ఎవరు, మా కొడుకులున్నా కూడా ఈరోజు మాకు డబ్బులు ఇచ్చి ఆదుకునే పరిస్థితిలో లేదు. అయినా మా పెద్ద కొడుకు లాంటి వాడు నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈరోజు చెప్పుకోవడం చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు మొత్తం వికలాంగులైతేనేమి, వితంతులైతేనేమి ప్రతి ఒక్కరికి ఈరోజు చూడండి, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లోనూ ఈ నాలుగు వేల రూపాయల పింఛన్ కానీ, వికలాంగులకి ఆరు వేల రూపాయల పింఛన్ కానీ, బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి పదహైదు వేల రూపాయలు కానీ, అదే విధంగా పదివేల రూపాయలు డయాలసిస్ వాళ్ళకి కానీ చెప్పాలంటే ఏ రాష్ట్రంలో కూడా ఈ ప్రజల్ని ఆదుకునే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక ఆంధ్ర రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, మన ప్రభుత్వం ఉందని చెప్పేసి నేను చెప్పగలను. అది కాకుండా ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారంగా సూపర్ సిక్స్ పథకాలు పెట్టి ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమ పథకాలు, రెండు ఒకే కళ్ళలాగా చూసుకుంటూ ఒక కన్ను ముచ్చుకుంటే కాదు, రెండు కళ్ళు తెరిచి చూస్తే రెండు సమానంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు పరిపాలన జరుగుతుంది. ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమాలు. సంక్షేమం అంటే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఫస్ట్, సెకండ్ అక్క చెల్లెమ్మలకి గ్యాస్, అదేవిధంగా మరి తర్వాత అక్క చెల్లెమ్మలకి పుట్టిన పిల్లలకు ఒకరున్నా ఇద్దరున్నా ఐదు మంది ఉన్నా పది మంది ఉన్నా ఒక్కొక్కరికి పదహైదు రూపాయలు ఇచ్చి చదువుకోండి అని చెప్పి ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని చెప్పి చెప్పగలను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఆగస్టు పదహైదు రోజు కూడా అక్క చెల్లెమ్మలకి మాట ఇచ్చిన ప్రకారంగా ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తుంది. అదేవిధంగా ఈరోజు వర్షాలు రాష్ట్రంలో కూడా ఎక్కడ చూసినా బ్రహ్మాండమైన వర్షాలు పడుతున్నాయి. ఆ వర్షాలు తగ్గట్ల మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా వాళ్ళకి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి మంచి టయాల్లోన ఎరువులు ఇచ్చి మరి ఏ విధంగా విత్తనాలు ఇచ్చి ఆదుకొని, అదేవిధంగా ఈరోజు రైతన్నలకి అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం ఈరోజు మన రాష్ట్రం తరఫున పద్నాలుగు వేల రూపాయలు ఇస్తూ, కేంద్రం తరఫున ఆరు వేల రూపాయలు ఇస్తూ మొత్తం ఇరవై వేల రూపాయలు ఇచ్చేదానికి సుముఖంగా ఉన్నారని చెప్పేసి ఎందుకన్నా ఏ రాష్ట్రంలో జరుగుతుందంటే ఒక ఆంధ్ర రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఉంటూ, అదేవిధంగా ఈరోజు మూడు పార్టీల కలయికలో ఒక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్న కూడా ఈరోజు అభివృద్ధి బాటలో మనతో సమానంగా అందరూ బాగుండాలని చెప్పేసి ఐదు కోట్ల ప్రజలు బాగుండాలని ఆయన చెప్తూ, మనకి మన రాష్ట్రానికి మద్దతు పలికి మన ప్రధానమంత్రి నారా మన నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు మన రాష్ట్రం వైపు చూసి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి ఆంధ్ర వైపు ఏ చూడాలన్నా కర్ణాటక ఉంది, అక్కడ తెలంగాణ ఉంది, ప్రతి రాష్ట్రం ఆంధ్ర వైపు చూస్తూ ప్రజలందరూ అంటున్నారు ఆంధ్రాలో ఉన్న సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఏ రాష్ట్రంలో లేదని చెప్పి అక్కడ ఉన్న ప్రజలు అంటున్నారు. కాబట్టి ఎందుకన్నా ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో ఏం కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఐదు కోట్ల ప్రజలు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, అదేవిధంగా మన పవన్ అన్న కానీ మనందరూ కృతజ్ఞతలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వర్ధిల్లాలి ఎమ్మెల్యే జయరాం గారు.